మీనరాశిలో పూర్వ పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి నక్షత్రాలు వస్తాయి. పూర్వభాద్ర నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఈ రాశి క్రిందకి వస్తాయి. ఈ రాశి వారికి ఏలినాటి శని జన్మంలో నడుస్తుంది, అంటే రాశిలో నడుస్తుంది. అంటే ద్వితీయ భావంలో ద్వితీయ ద్వితీయ భాగంలో ఉంది. ఏడున్నర సంవత్సరాల్లో రెండున్నర సంవత్సరాలు అయిపోయింది. రెండున్నర సంవత్సరాల తర్వాత రెండో రెండున్నర సంవత్సరాలు ఈ సంవత్సరం ఇందులో నడుస్తుంది, ఈ రాశి వారికి నడుస్తుంది. ఈ రాశివారు శనీశ్వరుని ఆరాధన చేసుకోవడం ఎంతైనా శ్రేయస్కరం. అంటే ఏలినాటి శనిలో శనీశ్వర శనీశ్వరుని యొక్క సంచారం జన్మరాశిలో ఉంది కాబట్టి శారీరక ఆరోగ్యానికి కొంచెం ఇబ్బంది కలగడానికి అవకాశం ఉంది. అందువలన వీరు ఆరోగ్యం చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఈ రాశి నుంచి చతుర్థ భావంలో అనగా మిథున రాశిలో రాశ్యాధిపతి గురువు స్థితి పొంది ఉన్నారు. అలాగే ఆరో భావం అనగా సింహరాశిలో కేతువు స్థితి పొంది ఉన్నారు. వ్యయభావం అనగా కుంభరాశిలో రాహు స్థితి పొంది ఉన్నారు. ఈ రాశి వారికి స్థిరత్వం, అభివృద్ధి, ఆర్థిక పురోగతి పురోభివృద్ధి చాలా బాగున్నాయి. వ్యక్తిగతంగా మంచి ఎదుగల ఎదుగుదల, వృత్తి వ్యాపార ఉద్యోగరీత్యా ఒక విధంగా చెప్పుకోదగ్గ సంవత్సరంగా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం చెప్పుకోవచ్చు. వీరికి శ్రమ, సహనం, సానుకూల దృక్పథం ఉంటే ప్రతి రంగంలోనూ మంచి ఫలితాలు పొందడానికి, అనుభవంలోకి రావడానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఈ రాశివారి ఉద్యోగ ఉద్యోగ వృత్తి ఫలితాలు ఎలా ఉంటాయంటే, వీరి ఉద్యో వృత్తి ఉద్యోగ రీత్యా రెండు వేల ఇరవై ఆరు ఒక చెప్పుకోదగ్గ, అంటే ఒక ల్యాండ్ మార్క్ ఇయర్గా చెప్పుకోవచ్చు. అంటే అంత చక్కటి ఫలితాలు వస్తాయి. ఉద్యోగంలో అప్రమేయమైనటువంటి గుర్తింపు, వీరి అప్రతిహతంగా వీరి ఒక పురోగమనం ఉంటుంది. కొత్త బాధ్యతలు, పదోన్నతి వస్తాయి. అలాగే విదేశీ ఉద్యోగంలో, విదేశాలలో ఉద్యోగం, బహుళజాతి సంస్థల్లో ఉద్యోగానికి అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి. మీ ప్రతిభను పై స్థాయి వారికి, పై స్థాయి అధికారుల దృష్టికి వెళుతుంది. తదనుగుణంగా మీకు మంచి గుర్తింపు, ప్రమోషన్, బాధ్యతలు కూడా వస్తాయి.